ఇది టర్కీ బ్రౌనీ. యాక్చువల్గా ఇది మనకు ఇది మాగినప్పుడు మనకు బ్లాక్ కలర్లో మాగుతుంది, టర్కీ బ్రౌనీ అంటారు. ఇది డైరెక్ట్ ఫ్రూటే తీసుకోవాలి దీన్ని తినడానికి. ఇప్పుడు మన ఇండియాలో కమర్షియల్గా చెప్పినవి మూడు రకాలు. పూణే అంజీర్ ఒకటి, డయానా రకం డ్రై ఫ్రూట్కి, టర్కీ బ్రౌన్ ఇంకో రకం. వాటితో పాటు ఇది ఒక కొత్త రకం యాక్చువల్గా, ఇరాకీ ఫిగ్. ఇది ఇరాకీ వెరైటీ. ఇది ఫ్రూట్ ఇలా ఉంటుంది, స్మాల్ సైజులో ఉంటుంది, మంచి జ్యూసీగా ఉంటుంది ఫ్రూట్. ఇది ఎక్సలెంట్ స్వీట్ ఉంటుంది ఈ అంజీర్ రకం. మీరు ఈ జ్యూసీనెస్ చూడొచ్చు ఇక్కడ క్లియర్గా. అంటే ఇది ఇంకా రైపెన్ కావాలి యాక్చువల్గా. రైపెన్ కాకుండా మీ జ్యూసీ ఎలా ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇది ఇంకా రైపెన్ కాకముందే స్వీట్ ఎక్కువ ఉంది యాక్చువల్గా. ఇంకా రైపెన్ అయితే ఇంకా స్వీట్నెస్ వస్తుంది. ఇది ఒక రకం ఇరాకీ ఫిగ్. ఇది మన దగ్గర చెట్టు కూడా గ్రోత్ బాగా అవుతుంది యాక్చువల్గా. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇది పెట్టి కూడా 1 ఇయర్ కాలేదు యాక్చువల్గా. ఇది పెట్టి కరెక్ట్ డిసెంబర్లో ప్లాంటేషన్ చేశాను. ఇది మే, 6 మంత్స్ దాదాపు. ఫ్రూటింగ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఫస్ట్ నుంచే బ్లాక్ కలర్గా ఫామ్ అయిపోతుంది. గ్రీన్ కలర్ ఉండి నెక్స్ట్ బ్లాక్, ప్యూర్ బ్లాక్ మారిపోతుంది.